ఓం నాగదేవతాయై నమః. నాగదేవత యొక్క ఈ కవచ స్తోత్రాన్ని వింటే అన్ని కోరికల సాధనకు అనుగ్రహించే శక్తి కలుగుతుంది. నాగదోషం, అనపత్య దోషం వంటి గ్రహదోషాలను నివారించడంలో ఈ కవచం చాలా సహాయపడుతుంది. ప్రతి దిశలో ఒక నాగదేవత రక్షణ కలిగించేలా కవచంలో పేర్కొనబడుతుంది. వాసుకి, తక్షక, శంఖపాల, మహాపద్మ, కంబల, నాగభైరవ మొదలైన వారు ఈ స్తోత్రానికి శక్తిని అందజేస్తున్నారు. శరీరం నుండి పాదాల వరకు ప్రతి భాగాన్ని వేర్వేరు నాగదేవతలు కాపాడేలా ఈ కవచం నిర్మితమైంది. శివశక్తి, తారాబీజం, క్రోధబీజం వంటి బీజాక్షరాలతో ఈ కవచం ప్రారంభమవుతుంది. దీన్ని తంత్రపరంగా శక్తివంతంగా చేస్తుంది. ఈ స్తోత్రాన్ని నాగపంచమి రోజున సర్పదోష నివారణ పూజల సమయంలో శాంతి, రక్షణ మరియు సంతాన ప్రాప్తి కోసం ఈ కవచాన్ని భక్తితో, శ్రద్ధలతో మరియు నిశ్చయంతో పఠిస్తే నాగదేవతల అనుగ్రహం లభిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. శ్రీ నాగదేవత కవచం. నాగరాజస్య దేవస్య కవచం సర్వకామదం ఋషిరస్య మహాదేవో గాయత్రీ ఛందయీరితః. తారాబీజం శివాశక్తిః క్రోధబీజస్తు కీలకః. దేవతా నాగరాజస్తు ఫణామణివిరాజితః. సర్వకామార్థసిద్ధ్యర్థే వినియోగః ప్రకీర్తితః. అనంతో మే శిరః పాతు కంఠం సంకర్షణస్తథా. కర్కోటకో నేత్రయుగ్మం కపిలః కర్ణయుగ్మకం. వక్షస్థలం నాగయక్షః బాహుకాలభుజంగమః. ఉదరం ధృతరాష్ట్రశ్చ వజ్రనాగస్తు పృష్ఠకం. మర్మాంగమశ్వసేనస్తు పాదావశ్వతరోవతు.
వాసుకిః పాతు మాం ప్రాచ్యే ఆగ్నేయాం తు ధనంజయః. తక్షకో దక్షిణే పాతు నైరుత్యాం శంఖపాలకः. మహాపద్మః ప్రతీచ్యాం తు వాయువ్యం శంఖనీలకः. ఉత్తరే కంబలः పాతు ఈశాన్యాం నాగభైరవः. ఊర్ధ్వం చైరావతోధస్థాత్ నాగబేతాళనాయకः. సదా సర్వత్ర మాం పాతు నాగలోకాధినాయకः. ఇతి శ్రీ నాగకవచం సంపూర్ణం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం నమో నాగదేవతాయ నమః అని కామెంట్ చేయండి.